హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్నాను 2.5 కేజీల chicken pachadi. చూడండి, చికెన్ అయితే 2-3 వాటర్తోన మంచిగా కడిగేసుకోండి. ముస్లిం పద్ధతిలో చేస్తున్నాను. ఇలా కూడా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా జాలీ లాంటిది ఏదన్నా ఒక గిన్నె తీసుకొని, వాటర్ ఎక్కువగా ఉంటుంది కదా, అది కొద్దిగా పోయేంత వరకు ఒక 5 మినిట్స్ పెట్టేయండి. 5 మినిట్స్ తర్వాత ఒక పెద్ద గిన్నెలో వేసుకున్నాను. దీంట్లో నేను వేస్తున్నాను పసుపు, దీంట్లో వేస్తాను కొద్దిగా ఉప్పు, తర్వాత యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగానే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం తక్కువ తీసుకున్నాను, వెల్లుల్లి ఎక్కువ తీసుకున్నాను. మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోండి. ఉదయం తమ్ముడు కేరళ వెళ్ళిపోతాడు, సో 7 o'clockకి వెళ్ళిపోతాడు. అంత తొందరగా చేయాలంటే కుదరదు కాబట్టి ఒక రోజు ముందే చేసి పెడుతున్నాను. ఇలా ఒక మ్యారినేట్ చేసి ఒక 10 to 15 minutes వరకు పెట్టేయండి. 15 మినిట్స్ తర్వాత ఇలా గ్యాస్ మీద పెట్టేసి ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు చికెన్ అనేది కుక్ చేసుకోవాలి. వాటర్ ఆల్రెడీ అందులో చికెన్లోంచి రిలీజ్ అవుతుంది, వాటర్ సపరేట్గా వేయవలసిన అవసరం లేదు. సో ఫ్లాట్ ఏదన్నా ఒక స్పూన్ తీసుకోండి, ఎందుకంటే ఎక్కువగా కలిపితే ముక్కలు అనేది విరిగిపోతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బోన్లెస్ చికెన్ అయితే తీసుకోలేదు. చికెన్ రేట్లు అయితే ఫుల్గా ఉన్నాయి, సో 300 అందుకనేసి నేను చికెన్ బోన్తో ఉన్న చికెనే తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ అయితే 400 చెప్పారు, నేను అందుకనేసి అంతా కలిపే తీసుకున్నాను. అర కేజీ కంటే ఎక్కువగా ఆయిల్ వేసి అండ్ ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసేసుకుంటాం. ఒక్క పాయింట్ బాగా గుర్తు పెట్టుకోవాలి, ఏంటంటే సిమ్లో పెట్టేసి ముక్కలు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే లోపల చికెన్ పచ్చిగా ఉండిపోతుంది, తడి ఉండిపోతుంది, ఆ తడి ఆరిపోదు, పైన చికెన్ అనేది ఎర్రగా అయిపోతుంది. సో పచ్చడి చేసిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటే తడి ఆరిపోతుంది అండ్ ముక్కలు పైనుంచి కూడా ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. 1 టీ స్పూన్ మెంతులు వేసి ఇలా వేంపుకుంటాను. తర్వాత 4 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి దీన్ని కూడా వేపుకుంటాను. లవంగాలు, యాలకులు 15-20 వేసుకోండి, 20-20 వేసుకున్నా పర్వాలేదు, అవి కూడా వేంపుకొని తీసుకుంటాను. 4 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను, అవి కూడా మంచిగా వేంపి తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, 2 ఇంచుల దాల్చిన చెక్క తీసుకున్నాను, అది కూడా వేంపి తీసుకోండి. ఇక్కడ పక్కన నేను సింబల్ చూపించాను కదా, అది షాహీ జీరా గరం మసాలా కిందికి యాడ్ అవుతుంది అది. సో కొద్దిగా వేసుకున్నాను, దాన్ని కూడా వేంపేసి చూడండి ఇవన్నీ మిక్స్ చేసి అలా పౌడర్ చేసుకున్నాను. ఇక్కడ వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను 170 గ్రామ్, కరివేపాకు తీసుకున్నాను, వెండి మిర్చి తీసుకున్నాను. అండ్ చూడండి ఈ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి పక్కన తీసి పెట్టేస్తున్నాను నేను.
ఇక్కడ చూడండి, కరివేపాకు ఇలా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకుంటాను. ఒక గిన్నెలో పెట్టుకోండి. అండ్ దీంట్లో అయితే అసలు ఇప్పుడు వేయకూడదు. అండ్ దీంట్లోనే నేనేం చేసుకుంటానంటే వెండుమిర్చీస్ కూడా వేసి అవి కూడా ఫ్రై చేసేసి తీసి పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఫ్లేమ్ బంద్ చేసుకోండి. కింద మనకు అస్సలు మంట ఉండకూడదు. సో కొద్దిగా నూనె చల్లారిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా ఒక 30 సెకండ్స్ వరకు కలుపుతూ ఉండాలి. దీంట్లో ఉన్న పచ్చిదనం అంతా పోతుంది. ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ 30 సెకండ్స్. ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ మొత్తం దీంట్లో వేసేయండి. వేసేసి ఒక 2 మినిట్స్ వరకు దీన్ని కలుపుకోవాలి. అంటే సిమ్లో పెట్టేసి మళ్ళీ ఫ్లేమ్ ఆన్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ వరకు ఇలా కుక్ చేసుకోండి. ఇలా మంట పెట్టేసి దీన్ని కొద్దిగా అంతా మిక్స్ అయ్యేంత వరకు 2 మినిట్స్ అంతే, ఎక్కువ ఏం లేదు. 2 మినిట్స్ తర్వాత దీన్ని కూడా పక్కన దింపేసి ఒక పెద్ద బాండీలో వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను. దీంట్లో వేసేసుకొని ఏం చేస్తానంటే ఇప్పుడు మసాలాలు యాడ్ చేస్తాను. దీంట్లో నేను యాడ్ చేస్తున్నాను, ముందుగా నేను ఆయిల్ తీసి పెట్టుకున్నాను కదా, అది కూడా దీంట్లో వేసుకుంటానండి. సో ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా ఉంటే మనకు వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆయిల్ పోతుంది కిందికి అనేసి వేయలేదు, తీసేసాను. సో ఇప్పుడు వేసుకుంటాను. మిర్చి పౌడర్ వేసుకున్నాను. అండ్ దీంట్లో నేను ఉప్పు వేసుకున్నాను. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా అంతా దీంట్లో వేసుకున్నాను. చూడండి, ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనకు ఆయిల్ కొద్దిగా తక్కువ కనిపిస్తుంది. దీంట్లో ఒక 6 నిమ్మకాయలు పిండేసి రసం వేసుకున్నాను. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు, మనకు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే chicken pachadi రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఇక్కడ చూసినట్లయితే నేను ముందుగా తీసి పెట్టుకున్న గిన్నెలో ఆయిల్ ఏదైతే మిగిలిపోయింది అది వేసుకుంటున్నాను. సో thank you అండి, thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. Thank you.